ఇచ్చినా కూడా దాని ఇంపాక్ట్ ఏముంటుందని అయితే నేను అనుకోను.
చంద్రబాబు నమ్మకపోవటం ఒక ఎత్తు, మీరు చెప్తున్నట్టుగా, మీరు గుర్తు చేస్తున్నట్టుగా. కానీ మీరు మీ పాత పథకాలని కొనసాగించారు, రెండు మూడింటికి మాత్రమే రెండు మూడు వేలు పెంచారు.
అవును,
అంత కాన్ఫిడెన్స్ ఎందుకు సార్?
నేను అదే ఇంతకుముందు అన్నదండి, మేనిఫెస్టో అంటే జస్ట్ ఏదో ఒకటి హామీలు ఇచ్చుకుంటా, సెల్ ఫోన్లు ఇస్తాము, లేకుంటే ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాము, ఏదో అవి ఇవి చెప్తూ ఆ పవర్ లేక రాగానే మర్చిపోవడం అనే దాని నుంచి ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోతో ఒక డిఫరెన్స్ తీసుకొచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా దాన్ని ఇమిటేట్ చేయక తప్పని పరిస్థితి ఉంది. అక్కడ నుంచే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడే ఒక స్పష్టత ఇచ్చినందువల్ల జనం ప్రజలకు కావాల్సింది నమ్మకం ఒకటి, చెప్పింది చేస్తారనే నమ్మకం రెండవది. ఈ రెండు కావాలి. ఈ రెండు లేనంతసేపు మీరు ఎంత చెప్పినా ఉపయోగం లేదనే నమ్మకం మాకుంది, అంటే మా నాయకుడికి ఉంది.
రామకృష్ణారెడ్డి గారు, మీరు గత మేనిఫెస్టోలో మద్య నిషేధం గురించి చెప్పారు, ప్రధానంగా ప్రత్యేక హోదా గురించి చెప్పారు. ప్రత్యేక హోదా విషయంలో మీరు బీజేపీకి కావాల్సినప్పుడల్లా సహకారం అందించారు, అది మద్దతు కాదని చెప్తున్నారు. కానీ ప్రత్యేక హోదా అయితే సాధించలేకపోయారు. ప్రధానంగా మద్య నిషేధం విషయంలో ఈసారి గాలికి వదిలేసినట్లున్నా మీ మేనిఫెస్టోలో సిపిఎస్ ఒకటి.
ఇంకా ఉంది సిపి సిపిఎస్ కూడా ఉంది, సిపిఎస్ ఒకటి, సిపిఎస్ ఉంది. అవును,
ఈ మూడు అంశాలు, ప్రత్యేక హోదా అంశం ఇక ఏపీ ప్రజలు మర్చిపోవాల్సిందేనా? అదేవిధంగా మద్య నిషేధం ఇక ఏపీలో కొనసాగే అవకాశం లేదా? ద
ఇందులో ఏది మేము దాచిపెట్టుకోవట్లా. ఇప్పుడు అక్కడ కూడా నేను చంద్రబాబు నాయుడు ఆయనతో నా బాబు చంద్రబాబు గారితో ఎందుకు పోలుస్తానంటే ఉండేది ఇద్దరే కాబట్టి, చంద్రబాబు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చాయిస్ లేదు, ఇంకా వీళ్ళిద్దరిలో చూజ్ చేసుకోవాలి జనం ప్రజలు. మేము చెప్పిన దాంట్లో ఏవైతే మీరు అడుగుతున్న ఉన్నాయో ప్రత్యేక హోదా కానీ అండ్ మద్య నిషేధం కానీ సిపిఎస్ కానీ, అందులో ప్రత్యేక హోదా అనేది మా ఏకపాత్ర అభినయం మేము చేసేది ఒకటే కాదు, ఒకటి సెంటర్ అనేది ఉంది, ఇంకో పాత్రధారి అక్కడ ఉన్నారు, వాళ్ళ నుంచి రావాలి. రప్పించుకోవడానికి అవసరమైన బలం మాకుండడంతో పాటు దానికి తగిన అనువైన వాతావరణం కూడా ఉండాలి. అది ఇప్పుడు చెప్తూనే ఉన్నాం, ఇప్పటికే అదైతే వదిలేయలేదు. మద్య నిషేధం మద్య నిషేధంకి సంబంధించి ముందు నుంచి కూడా that is something, అది ఐడియల్, ఒక డ్రీమ్ లాంటిది, తీసుకుని దాన్ని అమలు చేస్తే బాగుంటుంది, చేయాలనే ప్రయత్నం ఎన్టీఆర్ గారి హయాంలో జరిగింది. తర్వాత మళ్ళీ దాన్ని తీసేశారు. సో దాన్ని తీసుకొచ్చి జరపాలనేది ఆయన డ్రీమ్, ఆయన ఒక ఒక ఆదర్శంగా పెట్టుకున్నారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని చేయాలని చూస్తే ప్రాక్టికల్ డిఫికల్టీస్ కనిపించాయి. కనిపించినాక నియంత్రణ దిశగా అడుగులు వేసాము, దాని వైపు అయితే చేయాల్సిందంతా చేసాము.
అంటే రెండు
మూడవది సిపిఎస్, అది కూడా చెప్తాను, పూర్తి చేస్తాను. సిపిఎస్ రద్దు అనేది ఆ రోజు అన్న తర్వాత వచ్చిన తర్వాత అన్నీ వర్కౌట్ చేసి చూస్తే విత్ ఇన్ టెన్ ఇయర్స్ దాని బరువు మోయలేనంతగా పెరుగుతుంది. ఓపీఎస్కి పోతే, అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి పోతే కనిపిస్తుంది. అప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది, కొంతమంది సలహా ఇచ్చారు, పదేళ్ల తర్వాత అప్పుడు ఎవరు ఎవరు ఉంటారో ఎవరికి తెలియదు, ముందైతే ఇంప్లిమెంట్ చేసేద్దామన్నారు. ఆయనేమో బాధ్యత కలిగిన నాయకుడిగా, బాధ్యత కలిగిన పార్టీగా అదైతే మన తప్పు అవుతుంది ఫ్యూచర్ జనరేషన్ పట్ల. At the same time C P S అనేది సొల్యూషన్ కాదు, ఎందుకంటే అది సెక్యూరిటీ ఇవ్వదనే ఉద్దేశంతో మధ్యలో ఇంకోటి జీపీఎస్ అని తీసుకొచ్చాం, which gives minimum guarantee, which is being appreciated.
కానీ
So ఈ మూడిట్లో మేమే ఒప్పుకుంటున్నాం, అందుకే వంద శాతం చేయలేకపోయాం మేమే అంటున్నాం, తొంభై తొంభై తొమ్మిది శాతమే చేసామని మేము అంటున్నాం.
ఎస్ కానీ మీరు మీరు ఏది ఏది చెప్పినా ఈ మేనిఫెస్టోలో ఈ మూడు అంశాలు లేకపోవడం, మద్య నిషేధం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, మీరు చెప్పిన సిపిఎస్ కానీ, ఇది మాట తిప్పడం మడమ తిప్పడం కాదా?
ఎట్లవుతుంది? ఇప్పుడు ఏదన్నా మేము చేయగలిగిన మా పరిధిలో ఉన్నది మా పరిధిలో ఉన్నది ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేస్తాం అనగలం, కానీ ప్రత్యేక హోదా తెచ్చేసి ఇచ్చేస్తామని అయితే చెప్పలేంగా.
కానీ బీజేపీకి కావాల్సినప్పుడు సహకారం అందించారు, కావాల్సిన బిల్లు కల్లా మద్దతు ఇచ్చారు, కానీ ప్రత్యేక హోదాను తీసుకురాలేకపోయారని.
ప్రత్యేక హోదా చెప్పలేము. ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడికి వచ్చేసరికి బీజేపీ అనే బదులు సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉంటే కూడా అప్పుడు ప్రెసిడెంట్కి నిలబడిన అభ్యర్థికి సపోర్ట్ చేశాం. ప్రణబ్ ముఖర్జీ ఉన్నప్పుడు మేము అపోజిషన్లో ఉన్నాం, మాకున్న బలం ఏదో అటు ఇచ్చాం. ఎందుకంటే that is not our arena. అందువల్ల దానికి సంబంధించినంత వరకు ఎక్కడైతే సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్ చేయగలదో వాళ్ళు కాంపిటెంట్ అథారిటీగా ఉంటారో, అనవసరమైన జిద్దుకు పోయి వాళ్ళతో పోయి గొడవ పెట్టుకోవడం అనవసరం. మన స్టేట్ ఇంట్రెస్ట్ మాకు ప్రధానం అనుకుంటున్నాం కాబట్టి ఆ స్పష్టత మాకుంది, ప్రజలు కూడా అది అర్థమైంది, అందుకే ఆదరిస్తున్నారు మమ్మల్ని.
సజ్జ సజ్జల గారు, రుణమాఫీ, ఫ్రీ బస్సు, అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఇవన్నీ ఆకర్షణీయ పథకాలు ఓటర్లను అటువైపు ప్రభావితం చూపవని గ్యారంటీ ఏంటి?
చూపుతాయని వాళ్ళ ఆశ. చేయగలిగినవైతే మేమే చేసేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగినవైతే ఆయన చేసేవాళ్ళని ప్రజల నమ్మకం. అలా ప్రజలకు ఆ స్పష్టత ఉందని మా నమ్మకం. అది పదమూడు రోజుల్లో తేలుతుంది. నిజంగా నేను ఒకటి అడుగుతాను, ఒక మాట చెప్పడమే అయితే ఇప్పుడు ఆయన మొన్న చెప్పిన దానికి సూపర్ సిక్స్కు తర్వాత యాడ్ చేసిన వాటికి నిన్న మళ్ళీ ఈరోజు కనిపిస్తే వాటికి కూడా తేడా ఉంది. కొన్ని చిన్న చిన్నవి మళ్ళీ యాడ్ చేసుకుంటూ పోయారు. ముందు చెప్పిన దానికి బీసీలకు యాభై ఏళ్ళు అన్నారు, ఇప్పుడు అవి మిగిలిన వాళ్ళు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. ఇంకా ఏదో మత్స్యకారులకు ఇరవై ఐదు వేలు ఇట్లాంటివన్నీ యాడ్ చేస్తూ చాలా వచ్చారు. ఇవన్నీ పెట్టుకుంటూ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీనివల్ల ఎంత అదనపు బరువు పడుతుందో అది ఎట్లా మోయలేని బరువు అనేది ఆయన చెప్పారు. నిజంగా మాట చెప్పడమే అయితే దీనికి మించి ఇంకో లక్ష కోట్లు కూడా యాడ్ చేయొచ్చు. మనకు గుర్తొచ్చిందల్లా యాడ్ చేసేయచ్చు. ఎందుకంటే వచ్చిన తర్వాత ఎలాగో చేయము అని అనుకున్నప్పుడు, చేసే అవకాశం లేదనుకున్నప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట అయితే అదే పెద్ద నిజంగా కష్టం కాదు, మీకు తెలుసు కదా. ఎందుకు చెప్పకూడదు? మేము చెప్పొచ్చుగా, ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు రిస్క్ తీసుకుంటున్నాం? ఎందుకు రిస్క్ తీసుకుంటున్నామంటే అలా వచ్చి అధికారం లేకొచ్చి మాట నిలుపుకోలేకపోతే దానికి బదులు ఆ రాజకీయాలు లేకపోవడం బెటర్ అని అనుకుంటారు. కాబట్టి ఈయన ఆ రోజు పద్నాలుగులో అదే చేశాం. పద్నాలుగులో మేము రుణమాఫీ చెప్తే వచ్చేవాడు ఖచ్చితంగా, నేను గట్టిగా నమ్ముతున్నా. పద్నాలుగులో కానీ రుణమాఫీ ఆయనతో పోటీ పడి ఉంటే వచ్చేవాళ్ళు. అంత కూడా అవసరం లేదు, ఒక లక్ష చెప్పండి అన్నారు. టోటల్ రుణమాఫీ అక్కర్లేదు, ఒక లక్ష చెప్పండి చాలన్నారు. ఆయన కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకున్నందువల్ల డిలే అయినందుకు ఏం రిగ్రెట్స్ లేవు ఆయనకు. వచ్చిన తర్వాత ఇప్పుడు చేసిన పనులు చూశాక సాటిస్ఫాక్షన్ ఉంది, ప్రజలు కూడా తృప్తి పడుతున్నారనేది ఆయన నమ్మకం. అందుకోసం ఏది చేయగలడో అది చెప్పారు. మీరు గమనిస్తే పెన్షన్లో మూడు వేల ఐదు వందలు మేము చెప్పాము.
కానీ
మూడు వేల ఐదు వందలకు ఐదు వందలు కూడా రెండు విడతలుగా ఇరవై ఎనిమిది జనవరి, ఇరవై తొమ్మిది జనవరి అన్నారు. అంతవరకు స్ట్రెచ్ చేయనక్కర్లా, రెండు విడతలని చెప్పేయచ్చు.
But he doesn't want to create unnecessary false hope create చేయడం ఇష్టం లేదు కాబట్టి అక్కడ కూడా స్పష్టత ఇచ్చారు. That is Jaganmohan Reddy.
కానీ free bus విషయంలో తెలంగాణ కర్ణాటక సక్సెస్ అయింది కదా సార్.
సక్సెస్ అంటే ఏంటి దాని క్రైటీరియా?
అంటే ఆకర్షితులు అయ్యారు కదా ఆ ఫ్రీ బస్ అనే దానికి, ఆ స్కీమ్కి అక్కడ ఉన్న ఓటర్లు ఆకర్షితులు కావడం వల్లే అక్కడ ప్రభుత్వాలు అధికారం, ఆ పార్టీలు అధికారంలోకి వచ్చాయి.
ఖచ్చితంగా ఉండొచ్చు ఉండొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఉంటే కాకపోవచ్చు, ఇంకో రకంగా ఉండొచ్చు. మేము చేసిన పథకాలన్నీ మేము చేస్తున్నవి, అమలు చేస్తున్నవి కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నవి కూడా ప్రతి ప్రతి దానికి there is certain productivity increase కావడము లేదా హ్యూమన్ రిసోర్సెస్ పెరగడము ఒక ప్రయోజనం ఉంది, ఫర్దర్ ప్రయోజనం దానివల్ల. అట్లా కాకుండా ఏదో ఫ్రీ బీస్ జస్ట్ తాయిలాల్లాగా ఇచ్చినవి దాదాపు కనిపించవు మా దాంట్లో.
కానీ తెలంగాణలో చూసాం, ఎలక్షన్లో, కర్ణాటకలో చూసాం, ప్రజలు ఇవన్నీ పట్టించుకుంటున్నారు, మీరే రిస్క్ తీసుకుంటున్నామని చెప్తున్నారు. ప్రజలు ఆకర్షిత పథకాల వైపు మొగ్గు చూపుతున్నారు. తెలంగాణలో అదే జరిగిందని ఓడిపోయిన కేసీఆర్ కూడా పదే పదే చెప్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు, మోసపూరిత హామీ హామీలకు అంత అట్రాక్ట్ అయ్యారు.
ఎందుకు ఆయన ఎక్కువ చెప్పినట్టున్నారుగా, కాంగ్రెస్ చెప్పాక ఆయన కూడా చెప్పినట్టున్నారుగా, కేసీఆర్ కూడా చెప్పినట్టున్నారు, పోటీ పడినట్టున్నారు, మరి కాలేదే.
అదే కేసీఆర్ గారు కూడా అదే, కానీ ఎక్కువ ఆకర్షిత పథకాలు కాంగ్రెస్ వైపు వచ్చాయి. రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం కావచ్చు, ఇలాంటి పథకాలన్నీ కూడా తెలంగాణ ప్రజలను ఆకర్షించాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మేము ఎంత అభివృద్ధి చేసినా గెలవకపోవడానికి కారణమని కేసీఆర్ చెప్తున్నారు.
అది కరెక్ట్ కాదనుకుంటాం.
ఇటువంటి సమయంలో మీరు రిస్క్ తీసుకున్నారా లేదా?
దాన్ని రిస్క్ అంటారా తెలియదు, నమ్మకం అని నేను అనుకుంటున్నా. ప్రజల మీద నమ్మకం. ఇది ఇన్నాళ్ళు లబ్ధి పొందిన కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు లబ్ధి.